శుభ సాయంత్రం. ఈరోజు వినదగునెవ్వరు చెప్పినాలో నుంచి ఎనిమిదో వాక్యం, మానసిక ప్రశాంతతే సమాజ సేవ.
ఎనిమిదవ మానసిక ప్రశాంతతే సమాజ సేవ.
మాన ఏవ జగత్ సర్వం మన ఏవ మహారిపు మన ఏవ హి సంసారో మన ఏవ జగత్రయం. రుబ్బు గీతలో నుంచి అన్నమాట. రుబ్బు గారు చెప్పింది వాక్యం. అది చాగంటి గారు మన కోసం వివరించారు. కవి మనసు ఎంత గొప్పదో చెప్తున్నాడు. ఈ జగత్తంతా మనసే. పైకి కనబడని శరీర అవయవాలను చూపించమంటే చూపిస్తారు. కనపడని శరీర అవయవాలను చూపించమంటే చూపిస్తారు. ఏ వైద్యుడి దగ్గరకు అయినా వెళ్ళి గుండెని చూపించమన్నా చూపిస్తాడు. నేత్ర వైద్యులు కంటిలోని రెటీనాను తెర మీద చూపించగలరు. మనసును చూపించమంటే ఎవరూ చూపించలేరు. అది సూక్ష్మ శరీరము. కానీ మనసును బట్టి శరీరం అంతా నడుస్తూ ఉంటుంది. మనసే ఈ జగత్తంతటికి కూడా నడిపిస్తూ ఉంటుంది. మనిషి బంధ బంధములో పడడానికి కానీ మోక్షంలో పడడానికి కానీ మనసే కారణము. మనసుకున్న గొప్ప శత్రువు లోకంలో ఇంకోటి లేదు. ఆ మనసును అదుపులో చేసుకోలేకపోతే ఎంత పైకి ఎక్కిన వారైనా జారిపోతారు. ఏమీ లేకపోయినా మనసు నిష్ నిష్కారణముగా బెంగ పెట్టుకోవడం మొదలు పెడితే మనిషి చతికిల పడిపోవడానికి అదే కారణము. మనసులో జన్ జవము లేక భీతిల్లిపోతే అటువంటి వాడు ఏ కార్యము సాధించలేరు, ఏమీ చేయలేరు. ప్రతిదానికి భయము, బెంగ, సంశయము, ఏదో అనుమానమే. కళ్ళు చూడగలం, శరీర అవయవాలు మనకు బయట కనిపించే చూడలేం. లోపల గుండె ఉంటుంది, లివర్ ఉంటుంది, కిడ్నీలు ఉంటాయి. ఇవి కూడా వీటన్నిటిని కూడా చూడగలం లోపల పార్ట్స్ని. బట్ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని యూస్ చేసి మిషన్స్ ద్వారా చూడగలం. కానీ మనసుని ఎవరైనా చూడగలరా? కానీ ఆ మనసు అనే ఆలోచన వల్లనే ఇప్పుడు మనం ఏదన్నా చేయగలం అదనమాట. దాని మన మనసులో స్ట్రాంగ్గా ఉన్నాం అనుకో, మనకి నిజంగా బలహీనత ఉన్నా కూడా మనం స్ట్రాంగ్గా ఉండగలుగుతాం, శరీరం బలహీనంగా ఉన్నా కూడా. అదే మనసు స్ట్రాంగ్గా లేదనుకో, శరీరం స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఇంకా నాకేదో బ రోగం వచ్చేస్తుంది, లేకపోతే నేను ఇంకా నడిస్తే పడిపోతానేమో, రోడ్డు మీదకి వెళ్తే యాక్సిడెంట్ అయిపోయిద్దేమో, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మనసుకి
ఎప్పుడైనా ఏదన్నా ఇబ్బంది అయిపోయితేనా?
మనసుని మించిన శత్రువు లేదు. శరీరము బలహీనముగా ఉన్న మనసు బలముగా ఉన్నప్పుడు కొంతవరకు విజయం సాధించవచ్చు. ఈ సంసారం అంతా మనసే. మనసు దేని మీద నిలబడుతుందో దాన్ని పట్టుకుని మిగిలిన ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. నా భార్య, నా ఇల్లు, నా బిడ్డలు, నా ఉద్యోగము అంటూ మన అక్కడ అక్కడ వరకే పరిమితమైతే వాటిని దాటి సంకల్పము చేయదు, ఏ పని చేయదు. మూడు లోకములు కూడా ఈ మనసే. ఎంతకంత శక్తివంతమైనది అనగా పరమేశ్వరుడు మనస్సుకి రెండు గొప్ప లక్షణములు పెట్టాడు. ఒకటి దాని వేగము, దానితో సమానమైనది ఇంకొకటి లేదు. ఎక్కడ ఉన్న ఎక్కడ ఉన్నట్టు ఉన్నా తలుచుకున్న ఉత్తర క్షణంలో ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. రెండవది యాంత్రీకరణ. ఒక పని చేస్తూ ఉంటుంది, ఇంకో పని జోలికి వెళ్ళిపోతూ ఉంటుంది. పూజ చేస్తూ ఉంటుంది, నామం నోటితో చదవమని చెబుతూ చేతులు పువ్వులను వేయమని చెప్పి తాను మాత్రం వేరొక చోటికి వెళ్ళిపోతుంది. భగవంతుడు నాకు భక్తితో ఇచ్చినది కావాలి అంటాడు. భక్తి మనసులో నుండి పుట్టాలి. అప్పుడు మనసు భగవంతుడి పాదముల దగ్గర ఉండాలి. ఓ మనసా, నువ్వు భగవంతుడి పాదముల దగ్గర నిలబడు అంటే అది నిలబడదు. చంచలమైనది, నిరంతరం కదిలిపోతూ ఉంటుంది. మనసు లక్షణములు తీసుకుంటే దాన్ని ఆధారంగా చేసుకుని జగత్ అంతటినీ అనుకూలంగా తిప్పుకోవచ్చు. అనగా ఏ విషయము సంకల్పంగా పెట్టుకుని ఏ విషయం గురించి ఆలోచిస్తే అటువంటి వాటి వైపే మనసు తిప్పగలగాలి. మనసుకి ఆలంబనం ఇవ్వడం నేర్చుకోవాలన్నది ప్రధానమైన విషయము. అంతే కదా! మీరు స్కూల్లో ఏమన్నా లెసన్స్ అవి వింటూ ఉంటారు. మధ్యలో మీకు ఏదో సినిమా మూవీ గుర్తొస్తుంది. ఇంకా అక్కడ నుంచి టీచర్ మాట్లాడుతూనే ఉంటారు, బోర్డు మీద రాస్తూనే ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మీరు బోర్డు మీద కూడా చూసి మీరు నోట్లు నోట్స్లో రాస్తూ ఉంటారు. కానీ మై మనసు అక్కడ ఉంటుందా? ఉండదు. మనసు అక్కడ పెట్టి నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే మంచి మార్కులు వస్తాయి. ఏ పని చేస్తున్నా అంతే, త్రికరణ శుద్ధిగా చేయాలంటారు. మనస వాచ కర్మన. మనసు అక్కడ పెట్టాలి, మనం కర్మన రూపంలో అక్కడ ఉండాలి, దాన్ని చేసి చూపించుకోవాలి. త్రికరణ శుద్ధిగా చేయాలి. ముందు మనసుని మనం ఆలంబనం చేసుకోవాలన్నమాట. అది ఎప్పుడు మనం దాటి వెళ్ళిపోతూ ఉంటుంది. చేసే పని మీద కన్నా వేరే వాటి మీద ఎక్కువ దృష్టి పెడతా ఉంటుంది. ఎప్పటికప్పుడు మళ్ళీ మనం దాన్ని తీసుకొచ్చుకుంటూ ఉండాలి. చదువుతూ ఉంటారు, ఏదో ఆలోచిస్తా చదివారనుకో, అక్కడ చదివేది మైండ్కి ఎక్కదు, బ్రెయిన్లో ఉండదు. చదువుకి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, మీ బ్రెయిన్కి ఎక్కిద్ది. అలా మనసు పసిపిల్లల వంటిది. ఆలంబనముగా ఇచ్చిన దాని గురించి ఆలోచిస్తుంది. ఈ శ్లోకం గురించి ఆలోచించడము మొదలు పెడితే దానికి అతి ప్రీతి అయితే దీని గురించి ఆలోచిస్తుంది. ఒక మంచి వస్తువును దానికి ఇస్తే అది పట్టుకుని అల్లుకుంటుంది. ఎప్పుడూ కూడా మంచి విషయములు కనబడుతూ, వినబడుతూ, ముట్టుకుంటూ, వాసన చూస్తూ ఉంటే వాటి పట్ల ప్రభావితము అవుతుంది. సాత్వికమైనవి చూస్తూ వింటూ ఉంటే సాత్వికమైన ఆలోచనలు వస్తాయి. ఉద్వేగమును కల్పించేవి చూస్తే అది ఉద్వేగపడుతుంది. దానివలన ప్రయోజనం లేదు. ఉద్వేగం కల్పించడం కోసము ఈ మాటలు మాట్లాడుతున్నారని తెలుసుకుని వినకుండా ఉండడమే దానికి పరిష్కారం. జీవితమును ఒబ్బిడి చేసుకోవడానికి పనికి వచ్చేది కాదని దానిని చూడకుండా ఉండాలి. దానివలన మనసు గతి తప్పుతుంది. చూడడము మానేస్తే గతి తప్పదు, ప్రమాదకరముగా ప్రభావి ప్రభావితమవుతుంది అనుకున్నప్పుడు ఆ వస్తువు ముట్టుకోవద్దు. పట్టుకున్న వస్తువులు వస్తువు లక్షణము అటువంటిది. మనసు మంచిదైతే దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మనసు నియంత్రింపబడే వరకు ఏ వస్తువు పడితే ఆ వస్తువును ఐదు కన్ను ఐదు కన్నములో నుంచి లోపలికి పంపకూడదు. కంటి కన్నము, చెవి కన్నములో నుంచి లోపలికి వెళ్ళిన దాని చేత ప్రభావితమవుతుంది. మంచి పుస్తకం చదువుతూ మంచి విషయములు చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంటారు. కలియుగమునకు ఉన్న ప్రధానమైన లక్షణము తనకు అవసరమా అవసరమా అన్నదానితో సంబంధం లే అవసరమా అనవసరమా అన్నదానితో సంబంధం లేకుండా అవతల వారిని ఉద్వేగపెట్టే మాటలు మాట్లాడేవారు ఎక్కువగా ఉంటారు. ఉద్వేగపడకుండా నిభాయించుకోవడం చాలా కష్టము. మంచివి వింటూ ఉంటే మనసు అలవాటై అటువైపు అనురక్తము అవుతుంది. మనసు పసిపిల్లల వంటిదనమాట. పిల్లలకి మనం ఏమిచ్చి బాల్ ఇచ్చి ఆడుకోమంటే దాంతో ఆడుకుంటాడు. చాకిచ్చి ఆడుకోమంటే చాకుతో ఆడుకుంటాడు. తర్వాత చాకుతో ఏమవుతుంది, కోసుకుంటారు <laughs> చాకుతో. అదే బాల్ ఇచ్చి అయితే అది మెత్తగా ఉండే బాల్ లాంటిదైతే ఏమవదు, దాన్ని దాంతో ఆడుకోవడం తేలిక అవుతుంది ఆడికి. అలా మనం ఏది చెప్తే మన మనసు అదే నేర్చుకుంటుంది. మన అంతట మనం ప్రయత్నపూర్వకంగా దానికి ప్రాక్టీస్ అనేది ఇవ్వాలన్నమాట. ఫోన్ చూడకూడదు అని ఒక ఫోన్ చూడకూడదు అని ఒక దృఢ సంకల్పం చేసుకుని చదువు మీద దృష్టి పెట్టుకోవాలి అని మీ అంతట మీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించారనుకోండి, ఏది మనల్ని ఇది ఫోన్ చూడడం వల్ల అందులో వచ్చే మూవీస్ వల్ల లేకపోతే సాంగ్స్ వల్ల మైండ్ డిస్టర్బ్ అవుతుంది అని దాన్ని మీ అంతట మీరే వదిలేయాలి. నెక్స్ట్ మంచి వైపుగా మీ మనసుని మీరే మన్నించుకోవాలి. కన్ను ద్వారా చెవుల ద్వారా వెళ్ళిన ఈ రెండింటిని మనసు ప్రభావం చేస్తుంది. కళ్ళతో చూసిన దాన్ని, చెవితో విన్నదాన్ని త్వరగా వాటికి ముఖ్యంగా మనసు బాగా ప్రభావితం అవుతుంది అనమాట. సమ్టైమ్స్ ఇప్పుడు మనం రోజు మొత్తం జరిగిన పడుకున్న తర్వాత ఏం ఏమవుతుంది, బ్రెయిన్ మళ్ళీ మనసు జరిగినవన్నీ ఒకసారి ఇమాజిన్ చేసుకుంటూ ఉంటుంది. రిలాక్స్ అయినాక బాడీ బాడీ రిలాక్స్ అయినాక మనసు అలా రిలాక్స్ అవుతూ ఉంటుంది. అప్పుడు వాటిలో నుంచి ఏది ఉపయోగపడుద్ది, ఏది ఉపయోగపడదు, మంచి ఏంటి చెడు ఏంటి అనేది తెలుసుకుని మంచిని గ్రహించుకోవాలి, చెడుని వదిలేయాలి. ఆ ఫోన్ బదులు ఒక మంచి విషయం గురించో లేదా మంచి పుస్తకం గురించో తెలుసుకున్నాం అనుకో, అవసరమా అనవసరమా అనే గురి అను అని తెలియకుండా చాలామంది ఎవరికి తోచింది వాళ్ళు చెప్తా ఉంటారు. అందులో మనకి ఏది పనికొచ్చిద్ది, ఎంతవరకు కరెక్టు అది అని మనం ఆలోచించుకుని మనం దాన్ని నేర్చుకోవాలి. శిశుపాలాదులతో తిరిగిన రుక్మిణికి వారే గొప్పవారు అనిపించి వారికి తన చెల్లెలు రుక్మిణి రుక్మిణిని ఇచ్చి పెళ్లి చేయాలి అనిపించింది. రుక్మిణీదేవికి కృష్ణుడి పట్ల ప్రీతి కలగడానికి కారణము ప్రతిరోజు ఇంటికి వచ్చిన భగవ భాగవ భాగవతులందరూ తండ్రి గారితో కృష్ణుడి గురించి చెప్తున్న విషయములు విని ప్రచోదయం పొందిన బుద్ధి కలిగిన రుక్మిణి శ్రీకృష్ణ పరమాత్మను భర్తగా పొందాలి అనుకున్నది. ప్రసన్నముగా ఉండాలి అనుకు పొందిన ప్రసన్నముగా ఉండాలి అనుకుంటారు. ప్రసన్నమైన విషయములను చూసుకుంటూ ఉంటే ప్రశాంతంగా ఉండడానికి అవకాశం కలుగుతుంది. మనసు ప్రభావము ప్రభావితము అవ్వడానికి ఏవి మంచివో అవి దానికి ఇవ్వాలి. జన్మ జన్మల నుంచి మనసును పట్టి పట్టిన వాసనలు ఏ జన్మలో ఏది ప్రీతో అది మనసుని పట్టుకుని ఉంటుంది. అది వాసనగా వచ్చేస్తుంది. శాస్త్రం చెప్తున్నది. ఆ మనసుని గ్రహించడం ఎంతో కష్టం. దానివలన ఇవన్నీ ఉన్నాయి అన్నప్పుడు మనసుని ఎంతో జాగ్రత్తగా చూడాలి. మంచి విషయాలు అందించాలని తెలుసుకున్నప్పుడు మనిషి ధన్యుడవుతాడు. ఎవరికి వారు తన మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం అలవాటు చేసుకుని ఇతరుల మనసులు పాడయ్యే విషయములు అందించకపోవడమే సమాజానికి చేయగలిగిన గొప్ప సేవ అని నిర్ణయించుకోగలిగితే అంతకన్నా లోకమునకు పెద్ద ఉపకారం ఇంకొకటి లేదు. రుక్మిణీదేవికి రుక్మిణీదేవి దేవి దగ్గర శ్రీకృష్ణుడి గురించి ఎప్పుడు ఆయన యొక్క గొప్ప గుణాల గురించి చెప్తూ ఉంటే అక్కడికి వచ్చిన భాగవతులందరూ వాళ్ళ తండ్రి గారితో చెప్తున్నప్పుడు రుక్మిణి అంత గొప్ప వ్యక్తిని నేను భర్తగా పొందాలి అనే భావన మనసులో కలిగింది. అలా మంచి విషయాలు అనేవి వినటం వల్ల వాటి యొక్క ప్రభావం మన మనసు మీద పడుతుంది. అలాగే చెడు విషయాలు విన్నా కూడా పడుతుంది అన్నమాట. కానీ చెడుకి మనంతట మనం అది గ్రహించుకుని వదిలిపెట్టేయాలి, మంచిని మనం తీసుకోవాలి. అది కాకుండా మనసుకి పూర్వజన్మల యొక్క స్మృతులు అంటే వాటి యొక్క వాసన అనేది ఉంటుంది ఆటోమేటిక్గా. దాని ప్రకారం ఎటువైపు వెళ్ళాలి, మంచిని నేర్చుకోవాలా చెడుని నేర్చుకోవాలా అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడున్న జ్ఞానాన్ని బట్టి తెలుసుకుని మనంతట మనం మంచి వైపుకి వెళ్తాకి ప్రయత్నించాలి. అప్పుడు పూర్వజన్మలో చేసిన స్మృతులు ఏమైనా ఉన్నా వాటికి సంబంధించి తప్పుగా అవే చెడువి ఉన్నా కూడా వాటిని వదిలిచ్చేసుకుని మంచి వైపుకి వెళ్తే మనకి మంచిగా జరుగుతుంది ఏదైనా సరే. అది మన వల్ల వేరే వాళ్ళకి మంచి జరిగినా జరగకపోయినా పర్వాలా, మన వల్ల వేరే వాళ్ళకి చెడు జరగకోకుండా ఉంటే చాలు, మన మాటల వల్ల కానీ మనం పె మనం చెప్పే విషయాల వల్ల కానీ అనే ఆలోచన ప్రతి ఒక్కరూ చేశారనుకోండి, అందరికీ మంచి పంచడానికి మనకి అవకాశం కుదిరిద్ది. అదే మనిషి మంచి మనిషి యొక్క ముఖ్య గుణం, గొప్ప సేవ అని కూడా చెప్పొచ్చు. అందుకని మం మీ మనసులకి అన్నీ మంచి ఆలోచనని మంచి ప్రవర్తనని అలవాటు చేయండి, సరేనా? ఈ రోజుతో కథ కంచికి మనం
ఇంటికి.
ఇంటికి.